పార్టీ పెద్ద లీడర్ల బర్త్డేలు వస్తే రక్తదానాలు అన్నదానాలు చేస్తుంటారు, కేకులు కూడా కట్ చేస్తుంటారు, దవాఖాన్లల్లా పండ్లు బ్రెడ్ కూడా పంచి పెడుతుంటారు. అయితే మీరు కనిపెట్టినరో లేదోనోళ్ళ, రెండు అట్టి పండ్లు పేషెంట్ల చేతికిచ్చి చుట్టూ పది పదిహేను మంది నిలబడి మస్తుగా ఫోటోలు దిగుతుంటారు. అంటే పంచేది రూపాయి, పబ్లిసిటీ పది రూపాయలు అన్నట్టు చేస్తారు. గట్నే రాజస్థాన్ రాష్ట్రంలో ఒక దవాఖాన్ల పేషెంట్లకు బిస్కెట్లు వంచే పేరంటం పెట్టుకున్నారు అక్కడి కొంతమంది లీడర్లు. అందులో ఓ లీడర్ అక్క చేసిన పని చూస్తే అహరా పెళ్ళంట సినిమాలో కోట శ్రీనివాసరావు సార్ క్యారెక్టర్ పనికి రాదేమో అనిపించుడు పక్క.
ఇగో గీ లీడర్లంతా దవాఖాన బెడ్ల మీద ఉన్న పేషెంట్లకు అరటి పండ్లు, బిస్కెట్ ప్యాకెట్లు వంచి పెడుతున్నారు చూస్తున్నారా? వాళ్ళ వెనకనే మూతికి మాస్క్ పెట్టుకున్న గీ అక్కేమో పేషెంట్లకు ప్రేమతోటి పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్లు వంచి పెడుతుంది. ఇక ఈ బెడ్ మీద ఉన్న పేషెంట్కు బిస్కెట్ ప్యాకెట్ ఇస్తుంది. ఆ ఫోటో కొట్టుర్రే అన్న దబ్బున. ఇక ఇప్పుడు ఇచ్చిన బిస్కెట్ ప్యాకెట్ వాపస్ తీసుకొని పోతుంది అన్నట్టు అక్క. ఓష్ని, ఇచ్చిన బిస్కెట్ వాపస్ తీసుకుపోవడేంది అంటే ఫోటో కోసమే ఇచ్చిందా అయితే? అదేందక్క గంత పని చేసినావు, ఫోటో కోసం గా పేషెంట్ కు బిస్కెట్ వేస్తావా? దిగితే దిగినవు, దిగినందుకన్నా గా ఒక్క ప్యాకెట్ ఇస్తే ఏం పోతుండే అక్క, పది రూపాయల లెక్క ఏముంటది చెప్పు అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న గీ మేడం వీడియో చూసిన వాళ్ళంతా మస్తు కమెంట్లు చేస్తున్నారు. రాజస్థాన్ జైపూర్ మెడికల్ యూనివర్సిటీలో జరిగింది మొన్న గిట్లా. మొన్న సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు మోదీ సార్ బర్త్డే ఉండే కదా, అప్పటి సంధి అక్టోబర్ రెండో తారీఖు దాకా సేవా పక్వాడా పేరు మీద దేశమంతా పేదోళ్లకు సేవా కార్యక్రమాల పేరంటం పెట్టుకున్నారు పార్టీ వాళ్ళు. ఇక ఆ సేవల భాగంగానే బిస్కెట్ పండ్లు వంచుకుంటా ఫోటో కోసం గిట్ల బుక్ అయింది అక్క. పాపం.